Hello guys, welcome back to my channel Sravanthi Talks three six nine. Please like, share and subscribe to my channel. మీ అందరూ ఈ సంక్రాంతి పండగకి మీ ఊరు వెళ్ళారా? నేనైతే మా విలేజ్ వెళ్ళాను. మా ఊరు ఎలా వెళ్ళాము ఏంటి అనేది ఈ జర్నీ వీడియో. ఫైనల్లీ మేము నర్సరావుపేట రీచ్ అయిపోయాము. దీని తర్వాత మా విలేజ్ వస్తుంది. మా పక్క విలేజ్లో ఈ హనుమాన్ బొమ్మ ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్లో. అండ్ ఇక్కడ ఏంటి అంటే మా ఊరికి ఒక చిన్ని డ్యామ్లా ఉంటుంది, సూపర్ ఉంటుంది అది చూడడానికి, అది చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఇక్కడ హనుమాన్ బొమ్మ ఉంటుంది. ఫైనల్లీ మా విలేజ్ అయితే రీచ్ అయిపోయాము. విలేజ్లోనే ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది కదా. ఆ పంట పొలాలు, వచ్చే స్వచ్ఛమైన గాలి చాలా బాగుంటుంది. విలేజ్ అంటేనే అదొక వైబ్, న్యాచురల్ ఎయిర్ అలా చాలా బాగుంటుంది కదా విలేజ్లో. అండ్ ఇక్కడ ఏంటి అంటే మా విలేజ్కి ఒక చిన్ని కాలువ ఉంటుంది. మా విలేజ్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ మండల్కి సంబంధించి ఒక జెడ్పిహెచ్ స్కూల్ ఉంటుంది కదా, అది మా విలేజ్లోనే ఉంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే విలేజ్ స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే పోలేరమ్మ తల్లి గుడి ఉంటుంది. నాకు అమ్మవారంటే చాలా ఇష్టం. ఇంకా ఇంటికి వచ్చేసరికి అమ్మ వాళ్ళు పిండి వంటలు చేస్తున్నారనమాట. ఇక్కడ కజ్జికాయలు చేస్తున్నారు.
కజ్జికాయలు ఎలా చేసుకుంటారు అంటే మైదా పిండిని చపాతీ పిండిలా కలుపుకొని కొంచెంసేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చపాతీలాగా ఒత్తేసుకోవాలి.
కజ్జికాయ చేసే చెక్క ఉంటుంది అనమాట. దానికి ఆయిల్ పెట్టేసి దాని చుట్టూరు ఇప్పుడు ఎలా అయితే పూస్తున్నారో అలా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి దాని చుట్టూరు. దాని తర్వాత మనం చపాతీలా చేసుకున్నాం కదా, దాన్ని ఆ చెక్క మీద వేసుకుంటాము. వేసుకున్న తర్వాత మనము పిండి మిశ్రమం ఉంటుంది అనమాట లోపల పెట్టుకునేది. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. కొంతమంది షుగరు, రవ్వ అలా కలుపుకుంటారు. మేము మట్టుకి పుట్నాలు, శనగపప్పు అంటారు కదా అది, అండ్ కొబ్బరి, ఎండు కొబ్బరి, బెల్లం వేసుకుంటాము. పంచదార యూజ్ చేయము, పిల్లలు ఉన్నారు కదా. జ పంచదార ఏంటి అంటే జలుబు చేసేది ఎక్కువ. మనకి బెల్లంలో ఏంటి అంటే ఐరన్ ఉంటుంది కదా, త్వరగా జలుబు చేయదు అండ్ ఆరోగ్యం కాబట్టి మేము మ్యాక్సిమం అంతా బెల్లంతోనే యూజ్ చేస్తాం. ఏది చేసినా సరే షుగర్ అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తాము. అండ్ దాని తర్వాత అది పెట్టిన తర్వాత ఆ పిండిని లోపల పెట్టేసి మనం చెక్క ఉంది కదా దాని చుట్టూరుగా ఆ పిండి దాని మీద వాటర్ అనేది పెట్టుకుంటాము అంటుకోవడానికి. మనము ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉండడానికి కోసం అలా వాటర్ పెట్టుకొని అలా గట్టిగా ప్రెస్ చేస్తే ఆ కజ్జికాయ షేప్ అనేది వచ్చేసిద్ది.
దీని సేమ్ ప్రాసెస్ అలా ఫోర్ టు ఫైవ్ అలా చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మనం అవి మొత్తము ఇంకా కళాయిలో వేసుకోవాలి. మనం ఇవేంటి అంటే టూ టైమ్స్ చేసుకోవాలన్నమాట. పక్కన అక్కడ చిల్లులు గిన్నెలో పెట్టేసి ఉన్నాయి కదా, ఫస్ట్ టైం అలా వైట్గా కొంచెం వేగిన తర్వాత ఉండేదాకా ఉంచాలి. తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేయాలి. ఎందుకు అంటే లేదు అంటే లోపల సరిగా కుక్ అవ్వదు. ఒకేసారి ఎర్రగా వచ్చేలాగా కాల్చితే టూ టైమ్స్ మనం ఇది కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంత పిండి అనేది మిగిలిపోయిందనమాట. సో దాని దానికోసం మా అమ్మ వాళ్ళు గవ్వలు చేశారు, పిల్లలు తింటారు కదా అనేసి. మా అక్క వాళ్ళ బాబు అండ్ మా బాబు ఉన్నారు, వాళ్ళిద్దరు తింటారు కదా అన్నట్లు కొంచెం గవ్వలు చేశారనమాట. ఆ గవ్వలు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మనకు గవ్వల చెక్క ఉంటుంది, దాంతో ఒక చిన్న చిన్ని ఉండల్లా చేసేసుకొని అలా గవ్వల్లా చేస్తే అవే వచ్చేస్తాయి. దీని మొత్తాన్ని బాండీలో వేసి ఇంకా వేపటమే. అవి కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోయిద్ది అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఈ వంటలు చేసిన తర్వాత మాకు బజ్జీలు తినబుద్ధి అయింది, ఇంకా అందుకని బజ్జీలు చేస్తున్నారు ఇక్కడ.
బజ్జీ లోపల పిండి పెట్టడానికి మనము వాము అండ్ దాని లోపల మనం కొంచెం శనగపిండి వేసుకుంటాము. దానికోసం దీన్ని దంచమన్నాము. దంచమంటే మా బాబు మా అక్క వాళ్ళ బాబు చూడండి ఎలా దంచుతున్నారో. వీళ్ళు దంచుతుంటే ఇంకా మేము తిన్నట్టే. ఇంకా అందుకని మా అక్క తీసుకొని మా అక్క దంచేసింది.
ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే పిండి వంటలు చేయడం కాదు, దానిలో దేనిలో స్టోర్ చేయాలనేది పెద్ద టాస్క్ అనమాట. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మా ఇంట్లోనే ఇలా జరిగిద్దా? ఇంకా బజ్జీలు తిందామని చెప్పి ఆ బజ్జీల కోసం మొత్తం ఇంకా రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా పిల్లలు కొట్టింది సరిగా, పిల్లలు ఊరిక కొట్టడం రాదు కదా, మళ్ళీ మా అక్క దంచుతుంది. అయిపోయిన తర్వాత దానిలో శనగపిండి వేసుకోవాలి కొంచెము. వేసుకున్న తర్వాత దానిలో కొంచెం ఉప్పు అలా వేసేసుకొని ఇంకా మనం దాన్ని స్టఫ్ చేసుకో. నాకు ఇచ్చేసేటప్పుడు ఒకటి తెలిసిందనమాట. అక్కడ మా అమ్మమ్మ చూడండి పిండిలో ఆయిల్ వేస్తుంది. అలా ఎందుకు వేస్తారు ఏంటి అంటే సాఫ్ట్గా రావడానికంట, చాలా బాగుంటాయంట. అండ్ ఇంకా ఆ పిండిని కొంచెం జారుగా కలుపుకొని ఇక్కడ మా అక్క స్టఫ్ చేస్తుంది మిరపకాయలని బజ్జీల కోసం. బజ్జీలు వేయడానికి మనకు కొంచెం దానిలో శనగపిండిలో వాటర్ వేసుకొని సోడా ఉప్పు వేసుకొని కొంచెం ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇంకా బజ్జీలు వేయడమే అనమాట.
ఇంకా అక్కడ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మిరపకాయలను దానిలో డిప్ చేసి ఇంకా ఆయిల్లో వేయాలి. ఇంకా అన్నీ వేసుకోవాలి. ప్యాన్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకొని బజ్జీని నార్మల్గా తింటే ఏం మజా వస్తుంది, అందుకని దానిలో ఉల్లిపాయలు నిమ్మకాయని పిండుకొని తింటే ఆహా ఏముంటుందిరా.
ఇంకా తినేయడమే.
సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేది కోడి పందాలు, పిండి వంటలు. అందులోనూ ఆడవాళ్ళకి పిండి వంటలే గుర్తొస్తాయి. దానిలో కూడా మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అరిసెలు. అరిసెలు మనం ఎలా చేసుకుంటామంటే ముందు ఒక టూ డేస్ ముందు బియ్యాన్ని నానపెట్టుకొని పొద్దున్నే లేచేసి అవి కడిగి ఇక్కడ పిండి కొడుతున్నట్టు కొట్టేసి ఆ కొట్టిన దాన్ని జల్లెడ పట్టుకొని మెత్తటి పిండిలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం పాకం పట్టాలన్నమాట. ఆ పాకం ఆ పాకంలో మనము మార్నింగ్ జల్లించుకున్న పిండిని వేయాలి. వేసిన తర్వాత ఇలా జారుగా కలుపుకున్న తర్వాత అరిసెలు ఒక దాని మీద ఒత్తుకొని ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేసుకొని కాల్చుకుంటాం. అండ్ ఇక్కడ మా ఇంట్లో చేసిన పిండి వంటలు చూపిస్తున్నారు. మా బాబు కావాలని నేను మోస్తా నేను మోస్తా అని తీసుకెళ్తున్నారు. కొంచెం చిన్ని క్లిప్ తీసాం ఇలా ఏంటి అనేది.